ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పక జరుగుతుందమ్మా. చూసిన వెంటనే విను, నీ కోరిక తప్పక తీరుస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, ఈరోజు నేను నీకు నా మాటలు చెప్పడానికే ఇంత త్వరగా వచ్చాను. నీ కోరికలు తీరుస్తాను తల్లి. అది ఒకటి కాదు, రెండు కాదు, నీ ప్రతి కోరిక తీరుస్తాను. అందుకో బిడ్డా. చూడు తల్లి, నేను ఎప్పుడూ కూడా మాట తప్పనమ్మా. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా వాటిని ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తాను. నా తునిసెగ నీకు తగిలినా చాలు తల్లి, నీ శరీరంలోని వ్యాధులన్నీ మాయమవుతాయి. నా ధుని దగ్గర నిలుచుని దానిని తాకినా చాలమ్మా, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవు బిడ్డా. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేనే కాపలాగా ఉంటూ నీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది తల్లి. వచ్చే గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా చాలు, నీకు పుణ్యం కలుగుతుంది. నన్ను ఒక్కసారి తలుచుకోమ్మా. వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు కూడా నీ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరకు రప్పిస్తాను. ఇక నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు అన్నీ నేను తొలగిస్తాను తల్లి. నా కళ్ళలోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను నా కంటి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తానమ్మా.
ఒక్కసారి నన్ను తలుచుకుని ఆకాశంలో చూడు బిడ్డ, నీకు ఖచ్చితంగా నా దర్శన భాగ్యాన్ని కల్పిస్తాను. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే, సాయి అని ఒక్కసారి నన్ను పిలువు. వెంటనే నా బిడ్డ ముందు నేనుంటాను. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తాను తల్లి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే నేను దానిని పరిష్కరిస్తాను తల్లి. నీకు భయం వేసినప్పుడు బాబా అని ఒక్కసారి తలుచుకో. వెంటనే నీ భయం పోగొట్టి నీకు ప్రశాంతతను కలిగించి ఒక తండ్రిలా నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవ్వరూ లేరని బాధపడకు బిడ్డా, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు కావాల్సిన సాయం కూడా నేను చేస్తాను బిడ్డా. నన్ను ఒక్కసారి తలుచుకుంటే నీ అన్ని సమస్యలు తీరిపోతాయి. నా పాదాల దగ్గర శరణాగతి పొందితే నీ అన్ని ఇబ్బందులు తొలగిస్తానమ్మా. ఇవన్నీ మాటలే అని అనుకుంటే అవి మాటలుగానే ఉంటాయి. నమ్మకంతో వింటే అన్నీ నిజమవుతాయి తల్లి. ఇది నీ సాయి సత్యవాక్కు. తప్పకుండా అన్నీ నెరవేరుతాయి. నెరవేర్చే తీరుతాను బిడ్డ. నువ్వు నీ saimaatalu గుర్తిస్తే నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరమ్మా. నీ saimaatalu నమ్ము, నమ్మకంతో ఉండు. నీ నమ్మకానికి వంద రెట్లు నమ్మకాన్ని నేను నీకు కలిగిస్తాను. నేను ఎప్పుడైనా ఎక్కడైనా నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటానమ్మా. ఇది నీ సాయి వాక్కు. నమ్మకం, ఓర్పు ఎప్పుడూ వదులుకోకు. అవే నీకు శ్రీరామ రక్ష అవుతాయి. నమ్మకంతో ఉండు బిడ్డా, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనందరికీ కూడా ఆ తండ్రిని ఎలా దర్శించుకోవాలో, ఆ తండ్రిని మనం దర్శించుకుంటే మనకు కలిగే లాభాలేంటో కూడా చెప్తూ ఉన్నాడు. అవి లాభాలు కాదండి, జీవితానికి ఒక పరమార్థం దొరుకుతుంది బాబా గారి దర్శనం చేసుకుంటే. శ్రద్ధ సబూరితో ఉండి పూర్తి విశ్వాసంతో ఉంటే మన జీవితానికే ఒక పరమార్థం దొరుకుతుంది.
మనం బాబాగారు అంటూ ఉన్నారు, ఆయన దుని సెగ తగిలితే చాలండి మన శరీరానికి, శరీరంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు నశించిపోతాయని బాబాగారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనం దుని దగ్గరకు వెళ్ళి దానిని స్పృశిస్తే చాలండి, పూర్వజన్మ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయని అంటూ ఉన్నారు బాబాగారు. మరొక ముఖ్యమైన విషయం అండి, బాబాగారి మాటలను వట్టి మాటలుగా తీసుకుంటే మాత్రం అవి మాటలుగానే ఉండిపోతాయి. ఎప్పుడైతే వాటిని మనం నమ్ముతామో, బాబాగారు చూపిన మార్గంలో నడుస్తామో, ఆ రోజు మీరు ఊహించని విధంగా ప్రతి మాట నిజమవుతుందండి. అందుకే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, ఒకటి కాదు రెండు కాదు, మీ ప్రతి కోరిక నేను తీరుస్తాను బిడ్డలారా అని. బాబాగారికి ఒక బిడ్డ ఎక్కువ కాదు, మరొక బిడ్డ తక్కువ కాదు. ఏ తల్లిదండ్రులకైనా సరే తన బిడ్డలందరూ సమానమే అండి. అలాగే మనమందరం కూడా బాబాగారిని నమ్ముతూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ తండ్రికి సమానమే. మనం మనం చేసే పాపకర్మలను బట్టి మనకొచ్చేటువంటి అదృష్టం, మనకొచ్చేటువంటి మంచి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎటువంటి పాపకర్మలు చేసినా బాబా గారిని నమ్మి ఆ తండ్రి చూపిన మార్గంలో నడిస్తే ఆ పాపకర్మలన్నీ కూడా తాను అనుభవిస్తూ తన బిడ్డలకి మంచి భవిష్యత్తును ప్రసాదిస్తారండి బాబాగారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని బాబాగారు చూపిన మార్గంలో నడవటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తును బాబాగారు ప్రసాదిస్తారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదండి. అందరినీ మంచిగా ఆశీర్వదిస్తారు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఆనందాన్ని మీ జీవితంలో జోడిస్తారు బాబాగారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.